హాయ్, హలో, నమస్తే, welcome back to Suman T V. మరి జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మాకు ఈ జాబ్ సరిపోవటం లేదు, ఇన్కమ్ ఇంకా బాగా రావాలి, మాకు సెకండ్ ఇన్కమ్ కోసం చాలా ట్రై చేస్తున్నాం అనుకుంటున్నారు కదా. చాలామంది కూడా సెకండ్ ఇన్కమ్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. ఒక్క జాబ్ చేస్తూ ఆ ఎయిట్ అవర్స్ డ్యూటీ చేసుకుంటూ ఆ శాలరీతో ఈ రోజుల్లో బ్రతకడం అనేది చాలా కష్టం. ఇద్దరు జాబ్ చేసినా కూడా కష్టమే అది. ఖచ్చితంగా సెకండ్ ఇన్కమ్ కోసం వేరే సోర్సెస్ చాలానే ఉన్నాయి మనకి. బయట చూస్తూనే ఉంటాం కదా, కొన్ని కంపెనీస్ ఉంటాయి, కొన్ని బ్రాండ్స్ ఉంటాయి. ఈ కంపెనీలో జాయిన్ అవ్వండి, ఇంకొకరిని జాయిన్ చేయండి, దాని నుంచి మనకి ఇన్కమ్ వస్తుంది అని చెప్తా ఉంటారు. అంటే మనం జాబ్ చేసుకుంటూ కూడా వేరే ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా మనం గెయిన్ చేసుకోవచ్చు అని మనం వింటూనే ఉంటాం కదా. మరి వినడమే కాదు, చాలామంది నమ్మరు కూడా. ఇందులో ఏమొస్తుంది, మేము ఇందులో ఫ్రాడ్స్ ఉంటాయి, స్కామ్స్ ఉంటాయి, మేము లాస్ అయిపోతాము, వేస్ట్ ఇవన్నీ అంటారు కదా. లేదండి, ఇందులో కూడా సక్సెస్ అయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. మరి అందులో నుంచి ఒక వ్యక్తి ఈరోజు మనతో పాటు సుమన్ టీవీలో ఉన్నారు, సలీం గారు. మరి సలీం గారి యొక్క సక్సెస్ ఏంటి, ఆయన ఇన్స్పిరేషన్ స్టోరీ ఏంటి, మీకు అందరికీ చెప్పడానికి నేను కూడా రెడీగా ఉన్నాను వినడానికి. మరి సార్ మాటల్లోనే సార్ కంపెనీ ఏంటి, మరి ఎందులో ఉన్నారు, సార్ ఎలా సస్టైన్ అయ్యారు, డౌన్ టు ఎర్త్. నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. మరి సార్ చాలా కష్టపడ్డారు, అంటే సూసైడ్ దాకా కూడా వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చారంట. మరి ఏంటి అసలు ఎంత కష్టపడ్డారు ఈ రోజుని అలా సూసైడ్ వరకు వెళ్ళి ఇలా వచ్చి మన స్టూడియోలో కూర్చొని ఇంటర్వ్యూ చేస్తున్నారంటే మరి ఖచ్చితంగా ఆ స్టోరీ వినాల్సిందే కదా. మా సార్ మాటలోనే విందాం ఇవన్నీ కూడా, మీతో పాటు నేను కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, సార్ని పరిచయం చేసేస్తాను. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, మీరు అసలు అంటే నేను విన్నాను సూసైడ్ దాకా వెళ్ళి మళ్ళీ వచ్చారు, అంటే అంతవరకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏంటి, ఎలా బయటకు వచ్చారు, ఈ రోజున ఇలా ఉన్నారు అంటే ఏంటి ఆ సక్సెస్ ఏంటి మా వ్యూవర్స్కి ఒకసారి?
ఎస్ మేడం, సుమన్ టీవీ వాళ్ళకి అందరికీ నమస్కారం.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు సలీం, నేను హైదరాబాద్ హఫీజ్పేటలో ఉంటాను. ఫ్రెండ్స్, ఈ రోజు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ప్రస్తుతానికి నేను వెస్టీజ్ బిజినెస్లో క్రౌన్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నాను. నా ఇన్కమ్ వచ్చేసి ఒక లక్ష పన్నెండు వేలు. నేను ప్రజెంట్గా నేను ఇప్పటివరకు ఏదైతే ఇంట్లో ఉంటున్నానో ఆ ఇంటి ఇంటి లొకేషన్ ఇంకా చూపించడానికి, తర్వాత నేను డియూసీడీ అయిన తర్వాత ప్రజెంట్ ఉన్న ఎట్లాంటి లైఫ్ స్టైల్ ఉంది నాది, డియూసీడీ అయిన తర్వాత ఎలా నా లైఫ్ స్టైల్ ఉండబోతుంది అనేది వీడియో రెండు తీసి మీకు చూద్దామని ఈ రోజు వీడియో చేస్తున్నాను. సో ప్రస్తుతానికి నేను మా ఒకసారి ఇల్లు చూపించి దాని నుంచి మీకు రెండు విషయాలు మాట్లాడుతాను. ఇది నా యొక్క డ్రీమ్స్ ఫ్రెండ్స్, ఇవన్నీ నా డ్రీమ్స్ అనమాట. ఫ్యూచర్లో ఇంకా కాబోతున్నాయి. ఇంకా ఇది నా డ్రీమ్ హౌస్, నేను ఉండే ప్రజెంట్ ఇల్లు సిచ్యువేషన్. ఇది బయట మాది. ఒకసారి బయట వాతావరణం కూడా ఒకసారి చూపిస్తాను నేను ఎట్లా ఉందనేది.
ఫ్రెండ్స్, ఇది మా ఇంటి యొక్క వాతావరణం, మేము ఉండే సిచ్యువేషన్, ఈ ఇంట్లో ఉంటున్నాము. అయితే నేను మీతో ఏం చెప్పదలుచుకున్నానంటే, ప్రజెంట్ నేను యాక్చువల్గా ట్రావెల్స్ బిజినెస్ ఉండే ఒక ట్వంటీ ఫోర్ మంత్స్ క్రితం వెస్టీజ్ బిజినెస్ స్టార్ట్ చేయకముందు దాంట్లో నాకు పెద్ద లాస్ కావడం వల్ల, ఓలా క్యాబ్ రావడం వల్ల లాస్ అయ్యి నాకు ఇంచుమించు ఇరవై నాలుగు లక్షలు అప్పు అయిపోయి ఉండే. కానీ అదే అప్పుకు ప్రతి నెల ఇంట్రెస్ట్ డెబ్బై వేలు కడుతూ, నా ఇన్కమ్ అనేది లేదు, నెలకి డెబ్బై వేల రూపాయలు కడుతూ నేను వెస్టీజ్ బిజినెస్ బిల్డ్ చేస్తూ ఇరవై నాలుగు నెలల్లో క్రౌన్ అయ్యాను. ఆ ఉన్న కాస్త అప్పు ఇంకొంచెం ఇంట్రెస్ట్ లైక్ ఇంట్రెస్ట్ పే చేస్తూ ఇంకా అప్పు పెరిగింది కానీ తరగలేదు. కానీ ఇప్పుడు ఇంకా ట్వంటీ ఫోర్ మంత్స్ లోపల నేను డిఎస్సిడి అయిన తర్వాత నా లైఫ్ స్టైల్ ఎలా ఉండబోతుంది, ప్రజెంట్ నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉండి బిజినెస్ నేను బిల్డ్ చేస్తున్నాను, ఇది మీకు ఒక హోప్ ఇవ్వడానికి మాత్రం ఈ వీడియో చేస్తున్నాను. నేను నేను నేనున్న పరిస్థితుల్లో చేస్తున్నానంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ చేసి సక్సెస్ అవుతారు. ఆ తర్వాత ఈ డియూసీడీ అయిన తర్వాత నేను ఈ వీడియో వీడియో రిలీజ్ చేస్తాను, అప్పటి వరకు చేయను. Thank you friends, wish well. ప్రతి ఒక్కరు చేయగలుగుతారు. Thank you.
So నా పేరు సలీం, నేను పటాన్చెరు పక్కనే బానూరు విలేజ్ ఉంది. బానూరు విలేజ్లో మా ప్రాపర్ బానూరు అనమాట. నేను ఒక టూ మినిట్స్లో నా షార్ట్గా చెప్తాను, ఎందుకంటే మా నాన్నగారు నేను మూడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు చనిపోవడం జరిగింది. సో మా అమ్మ మాకు మా ఇంకో పెద్దన్న ఉంటాడు, ఇద్దరిని చదివించే ప్రయత్నం చేసింది. కానీ సెవెంత్ క్లాస్ వరకు నేను చదువుకున్నాను. పరిస్థితులు అంటే తినడానికి తిండి లేని పరిస్థితి ఎప్పుడు, ఎందుకంటే మా అమ్మ కూలి పని చేస్తుండే. సో అక్కడ నుంచి నేను సెవెంత్ క్లాస్ వరకు చదువుకొని ఆపేసి బీడీఎల్లో యాన్సిలరీ అని ఉంది, అక్కడ పనిచేయడం జరిగింది. నాలుగు వందల యాభై రూపాయలు జీతం ఉండేది. మళ్ళీ అక్కడ నుంచి ఇంకొంచెం ఎక్స్ట్రా ఎక్కడన్నా దొరుకుతుందంటే అక్కడికి వెళ్ళిపోయేవాడిని. పక్కనే కోలా ఫారం ఉండేది, మారుతి హ్యాచరీస్ అని, అక్కడ పని చేశాను. డైలీ యాభై రూపాయలు లేబర్ లాగా ఇచ్చేదనమాట. అక్కడ నుంచి ఒక డ్రైవింగ్ నేర్చుకున్నాను ట్రాక్టర్ ద్వారా. ఆ డ్రైవింగ్ నేర్చుకొని ఇంకా డ్రైవర్గా పోతే ఇంకా ఎక్కువ జీతం వస్తుంది అనే ఉద్దేశంతో బీడీఎల్ యాన్సిలరీలో ఒక ఎంప్లాయీ దగ్గర అరుణకుమారి మేడం అని ఉంటారు, వాళ్ళ దగ్గర అంబాసిడర్ కార్ మీద డ్రైవర్గా పనిచేశాను. సో అక్కడ వన్ ఇయర్ తర్వాత వాళ్ళు కారు అమ్ముకున్నారు, ఎందుకంటే పాత కారు బా మళ్ళీ మళ్ళీ రిపేర్ వస్తుందని. అప్పుడు మళ్ళీ హైదరాబాద్లో సోమాజిగూడలో ఒక కార్ మెకానిక్ పరిచయం ఉంటే ఆయన ద్వారా ఒక డ్రైవర్ జాబ్ దొరుకుతుందనే అవకాశంతో ఆయన అడిగితే ఆయన హైదరాబాద్లో టీసీఎస్లో ఒక ఎంప్లాయీ దగ్గర పెట్టించడం జరిగింది. సో అక్కడ పనిచేస్తున్న ఇంచుమించు ఆరున్నర వేలు జీతం వస్తుంది అక్కడ. అదే సిచ్యువేషన్లో నా పెళ్ళి అవ్వడం జరిగింది.
ఆరున్నర వేల జీతం వచ్చినప్పుడు మీ పెళ్ళి అయింది.
నా పెళ్ళి అయింది, పాప పుట్టింది, ఖర్చులు పెరిగిపోయినాయి, సరిపోవట్లేదు. సో ఇంకేదన్నా చేయాలి అని నేను డేలో ఈ డ్యూటీ చేస్తుంటే నైట్లో మళ్ళీ సిటీ ట్యాక్సీ నడిపిస్తుంటే బేగంపేట ఎయిర్పోర్ట్ ఉన్నప్పుడు. సో ఆ తర్వాత మళ్ళీ ఖర్చులు పెరిగిపోయినాయి, ఇంకేమన్నా ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తే బాగుంటుంది, ఎక్కువ జీతం వస్తే ఆలోచిస్తున్న టైంలో హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఓపెన్ అయింది. అక్కడ మేరు క్యాబ్ అని ఒక ఆరు వందల క్యాబ్ల డ్రైవర్ల రిక్వైర్మెంట్ ఉందంటే అక్కడికి వెళ్ళి నేను చూశాను, ఇంటర్వ్యూ ఇచ్చాను. సో అక్కడ వెహికల్ ఇవ్వడం జరిగింది వాళ్ళు. సో అక్కడ నడిపాను, ఒక నాలుగు సంవత్సరాల వరకు నడిపించాను, చాలా బాగా నడిచింది. నెలకి బయట అయితే పదిహేను వేలు సంపాదించే వాళ్ళం, అక్కడ నలభై నలభై ఐదు వేల వరకు సంపాదించాం. రాత్రి వాళ్ళు కష్టపడ్డాం, మంచిగా ఉండేది. కానీ ఎప్పుడైతే మాకు పర్ డే వాళ్ళు త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ పే చేయమని చెప్పేవాళ్ళు. అది పెంచుకుంటూ పోయడం వల్ల ఒక వెయ్యి యాభై రూపాయలు కట్టమనేసరికి బిజినెస్ లేక అందరూ డ్రైవర్లు స్ట్రైక్ చేయడం జరిగింది.
ఎస్.
ఆరు వందల వెహికల్స్ ట్యాంక్ బండ్ మీద ఆపేసి ఇంకా మేము మాకు ఆ డబ్బులు తగ్గిస్తేనే మేము నడుపుతాం, లేకుంటే నడపమని చెప్పారు. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ ఖాళీ కూర్చోవడం వల్ల ఇంట్లో తినడానికి మళ్ళీ కిరాయి రెంట్ కట్టాలి కాబట్టి ఆ టైంలో నేనేం చేశాను, స్ట్రైక్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియక మా వైఫ్ దగ్గర ఉన్న కొన్ని పెళ్లికి పెట్టిన కొంచెం బంగారం ఉంటే లోన్లో కుదబెట్టి ఒక కార్ తీసుకున్నాను. ఆ కార్ తీసుకొని నాకున్న పాత కస్టమర్లకు సర్వీస్ ఇస్తున్న టైంలో నాకు బుకింగ్స్ ఎక్కువ రావడం వల్ల మా ఫ్రెండ్స్ గిట్ట నాతో పాటు కార్లు తీసుకున్న వాళ్ళకి నేను ఆ బుకింగ్స్ ఇచ్చేవాడిని. సో ఆ టైంలో డాట్ క్యాబ్ లాంటివి ఉండేది, వాళ్ళు అక్కడ అటాచ్ చేస్తే ఏడున్నర వేలు కట్టాల్సింది. నేను మా ఫ్రెండ్స్కి ఏం చెప్పానంటే ఇరవై ఐదు వందలు కట్టండి, నేను మీకు బిజినెస్ ఇస్తాను, హోటల్స్ నుంచి బిజినెస్ టైఅప్ చేసుకున్నాను అని చెప్పి అలా ట్రావెల్స్ బిజినెస్ ఒక వెహికల్తో నలభై వెహికల్స్ నడిచేటి నా దగ్గర.
ఓ
చిన్న సెటర్లో ఆఫీస్ ఓపెన్ చేశాను. ఐదు మంది అమ్మాయిలు కాల్ సెంటర్లో పనిచేసేవాళ్ళు. పదిహేను ఇరవై వేలు సంపాదించే దగ్గర నుంచి ఇంచుమించు ఎనభై వేలు తొంభై వేలు వరకు సంపాదించేవాడిని. మంచిగా నడుస్తున్న టైంలో హైదరాబాద్లో ఒక పెద్ద ట్రావెల్స్ సంస్థ ఓలా క్యాబ్, ఊబర్ క్యాబ్ రావడం జరిగింది. అప్పుడు చిన్న చిన్న ట్రావెల్స్ అన్నీ కంప్లీట్గా మూసేయవలసి వచ్చింది.
మూసేసింది.
అప్పుడు ఏం చేశానంటే నా దగ్గర నేను నలభై మంది ఎవరైతే డ్రైవర్లు ఉండేనో అటాచ్ డ్రైవర్, వీళ్ళు ఓలా క్యాబ్ దగ్గరికి వెళ్ళిపోయారు.
ఎస్.
నా దగ్గర హోటల్స్ నుంచి కంపెనీ నుంచి బిజినెస్ ఉంది, కానీ వెహికల్స్ లేవు. నా దగ్గర రెండే ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి ఎన్ఎన్ఓ డ్రైవర్గా పని చేసుకోవాలి, లేదా కార్లు కొనాలి. సో మళ్ళీ ఒక ఇరవై నాలుగు లక్షల అప్పు నాకు తెలిసిన కస్టమర్ దగ్గర ఇంట్రెస్ట్కి తీసుకొని పది వెహికల్స్ కొన్నాను. కొని వన్ ఇయర్ వరకు మంచిగా నడిచింది. కానీ వన్ ఇయర్ తర్వాత ఏమైంది, వాళ్ళు ఆఫర్స్ ఇవ్వడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇవ్వడం వల్ల కస్టమర్కి, సో కస్టమర్స్ కూడా వెళ్ళిపోవడం జరిగింది. సో ఆ తీసుకున్న వెహికల్ కంటిన్యూ ఫైనాన్స్లో రిటర్న్ అమ్ముదామంటే కొనేటప్పుడు రెండున్నర మూడు లక్షలు పెట్టి కొన్నాను, అమ్మేటప్పుడు ముప్పై వేలు నలభై వేలకు అమ్మాల్సి వచ్చింది. ఆ ఇరవై నాలుగు లక్షలకి ఇంట్రెస్ట్, రెండు వెహికల్స్ అమ్మాలి ఇంట్రెస్ట్ కట్టాలి, రెండు వెహికల్స్ అమ్మాలి ఇంట్రెస్ట్ కట్టాలి. అలా చూస్తూ చూస్తూ వెహికల్స్ వెళ్ళిపోయింది, అప్పు అట్లనే మిగిలిపోయింది. మా వైఫ్ దగ్గర ఉన్న గోల్డ్ ఏదైతుందో కంప్లీట్గా అది గిట్ట వెళ్ళిపోయింది. సో కంప్లీట్గా జీరోకి వచ్చేసాను అనమాట. ఇంకా
అంత కష్టపడినా కూడా ఏం చేయాలో అన్నీ చేసుకుంటూ వచ్చారు బ్రతకడానికి.
అవును.
చిన్న జాబ్ అని పెద్ద జాబ్ అని ఏమీ లేదు, అన్నీ చేసుకుంటూ వచ్చారు.
ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు లక్షల అప్పు ఉంది. సో కార్లు వెళ్ళిపోయినాయి, ఆ కొన్న ఒక ఇల్లు ఉండే అది గిట్ట వెళ్ళిపోయింది, బంగారం వెళ్ళిపోయింది, అప్పుల బాధలు ఎక్కువైనాయి. నెల తిరిగేసరికి డెబ్బై వేలు ఇంట్రెస్ట్ కట్టాలి. సో ఇంట్లో తినడానికి తిండి లేని పరిస్థితి, అంటే చాలా కష్టం అయిపోయింది. మా వైఫ్కి తెలియదు ఇంత పెద్దగా అప్పు అయిందన్న విషయం.
ఎస్.
సో ఈ అప్పులలో ఒక ఆయన చిట్టి డబ్బులు కట్టేది ఉండే, ఒకరోజు నైట్ ఆయన ఫోన్ చేసి రెండు నెలల సంది కట్టలేదని తిట్టేసరికి ఆ రోజు మా వైఫ్ మా పిల్లలు వాళ్ళ అమ్మోళ్ళ దగ్గరికి ఒక చిన్న దావతుందని వెళ్తే ఆ రోజు నైట్ అనుకున్నాను, ఇక ఈరోజు ఈ డెబ్బై ఇంత అప్పు నేను కట్టలేను, నెలకి డెబ్బై వేలు మిత్తి ఇరవై నాలుగు లక్షలు నాకు ప్రాపర్టీస్ ఏం లేవని ఆ రోజు నిర్ణయం తీసుకున్నా ఇంకా సూసైడ్ చేసుకోవాలని. మంచం మీద వండుకున్న ఫ్యాన్ తిరుగుతుంది, నేను కౌంట్ చేస్తున్నా ఇంకొక ఐదు నిమిషాలు ఇంకొక నాలుగు నిమిషాలని. కానీ అంతలో మా బాబు ఫేస్ గుర్తుకొచ్చింది. ఇంట్లోకి నేను వెళ్ళేటప్పుడు డాడీ ఐదు రూపాయలు అని అడుగుతుండే. ఒకవేళ నేను సూసైడ్ చేసుకుంటే నా పిల్లల భవిష్యత్తు రేపు అడుక్కునే పరిస్థితి వస్తుందని సూసైడ్ చేసుకోలేదు. కానీ అప్పుడు నేను భగవంతుని ప్రేయర్ చేశాను. సో నిజంగా భగవంతుడు పంపించినట్టు నేను ఎవరి దగ్గర అయితే క్యాబ్ డ్రైవర్గా పనిచేశానో అరుణకుమారి మేడం, వాళ్ళ కాల్ వచ్చింది. సలీం చాలా రోజులైంది, ఒకసారి నువ్వు పిల్లలతో నువ్వు ఫ్యామిలీతో మా ఇంటికి రా, నీకు ఒక బిజినెస్ గిట్ట చెప్తామని చెప్పారు. బిజినెస్ అంటే నా ఆల్రెడీ మైండ్ బ్లాక్ అయి ఉంది. సరే అక్కడ ఒక జహీరాబాద్ దిక్కు రాయకోడ అనే విలేజ్లో ఒక పెళ్ళికి వెళ్ళేది ఉండే డిన్నర్కి. వెళ్తూ వెళ్తూ కలుద్దామని వెళ్తే ఆమె వెస్టీజ్ గురించి చెప్పడం జరిగింది. కానీ ఫస్ట్ టైం నేను గిట్ట నమ్మలేదండి వెస్టీజ్. ఎందుకంటే ఇలాంటి కంపెనీలు ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి, రాత్రి రాత్రి వస్తాయి, మోసం చేస్తుంటాయి, రిలేషన్స్ ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి నేను నమ్మలేదు.
Yes.
కానీ వాళ్ళ దగ్గర పని చేశాను కాబట్టి కాదనలేక, రెండోది free joining, Aadhaar card ఇస్తే నా పీడ పోతుంది అనే ఉద్దేశంతో నేను ఆమె కాదనలేక జాయిన్ అయ్యాను.
Free.
కానీ ఆమె బల్మిక్ చేసి ప్రోడక్ట్ తీసుకోమంటే ఒక నైట్ క్రీము ఒకటి ఉంటుంది వెస్టీజ్లో, నీమ్ సోప్ ఉంటుంది, నీమ్ సోప్, అది వా అది తీసుకున్నాను.
Neem soap.
వాడిన తర్వాత బాగుండే, బాగుంది అంటే మళ్ళీ ఎక్కడ బిజినెస్ చేయమంటారు అని చెప్పి బాగుంది అని కూడా చెప్పలేదు. కానీ నా అదృష్టం నిజంగా బాగుంది. రెండు రోజుల తర్వాత వాళ్ళ అప్లైన్ కులకర్ణి సార్ అని ఉంటారు, ఆయనను తీసుకొని మళ్ళీ ఒకసారి వస్తాం మీ దగ్గరికి, మేము టోల్షేకి వెళ్తున్నామంటే ఆ రోజు వచ్చి మళ్ళీ దీని గురించి చెప్పినప్పుడు కొంచెం అర్థం చేసుకున్నా. ఎందుకంటే అప్పుడు పాజిటివ్గా ఉన్న ప్రోడక్ట్ బాగుంది అని. ఆ తర్వాత మళ్ళీ ప్రోడక్ట్ తెచ్చుకున్నా, వాడాను, బాగా అనిపించినాయి. ఆ తర్వాత నమ్మకం వచ్చింది ఇంకొంచెం.
అంటే వెస్టేజ్ అన్నారు కదా మీరు, అంటే వెస్టేజ్ అంటే చా విన్నాం మేము కూడా బయట. కాకపోతే ఏంటంటే కంపారిజన్ ఏంటి బయట దొరికే ప్రోడక్ట్స్కి వెస్టేజ్ ప్రోడక్ట్స్కి, అంటే ప్రైస్ పరంగా కానీ హెల్తీ ప్రోడక్ట్సా ఆర్గానిక్ ప్రోడక్ట్సా, అసలు ఏంటి డిఫరెన్షియేషన్ ఏముంటుంది?
సో ముందు పేరు మీరు వెస్టేజ్ అన్నారు మేడం, యాక్చువల్గా దానికి ఒక్క మీనింగ్ చెప్తాను నేను.
అసలు వెస్టేజ్ ఎందుకు పెట్టారనా
వెస్టేజ్ అంటే నేను గిట్ట అనుకున్న స్టార్టింగ్లో ఇంతమంది లక్షల్లో ఇన్కమ్ సంపాదించే అవకాశం ఉన్నప్పుడు కంపెనీకి వేరే పేరేం దొరకలేదా, వెస్టేజ్ ఎందుకు పెట్టిన అనుకున్నా. కానీ వాస్తవానికి వెస్టేజ్ అంటే చెత్త, కానీ వెస్టీజ్ అది కంపెనీ పేరు వెస్టీజ్ అంటే ఒక ఎడారిలో మీరు ఎక్కడ పోవాలో తెలియని పరిస్థితిలో ఎక్కడ మీకు దారి కనిపించట్లేదు, అలాంటి టైంలో కొందరు నడుచుకుంటూ వెళ్ళిన పాదాల ముద్రలు చూసుకుంటూ మీరు మీ యొక్క గమ్యాన్ని చేరుకునే ప్రాసెస్ని వెస్టీజ్ అంటారు అనమాట.
చెప్తా. Yes.
అందుకే కంపెనీ పేరు వెస్టీజ్.
వెస్టీజ్.
సో ప్రోడక్ట్ అంటే చూస్తున్నాం మేడం, మార్కెట్లో చాలా రకాల ప్రోడక్ట్ వస్తుంటాయి పోతుంటాయి. కానీ వెస్టీజ్లో ఉన్న ప్రోడక్ట్ ఏవైతే ఉన్నాయో జెన్యూన్ ప్రోడక్ట్స్.
Yes.
ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో ఒక ప్రోడక్ట్ వచ్చిందనుకోండి, ఎన్నో మనం వేరే వేరే ప్రోడక్ట్స్ వస్తుంటాయి చూస్తాం. ఈ రోజు ఉన్న ప్రోడక్ట్ రేపు మనకు అదే కంపెనీ నుంచి బయటికి వెళ్ళిన ప్రోడక్ట్ వస్తుందా రాదా మనకు గ్యారంటీ లేదు. కానీ వెస్టీజ్లో ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి డైరెక్ట్ కస్టమర్కి వస్తుంది కాబట్టి మధ్యవర్తులు ఎక్కడ చేతులు మారే అవకాశం లేదు. ఇంకొకటి ఏంటంటే మీరు బయట ఏ బ్రాండ్ చూసినా రెండు మూడు సంవత్సరాలకు అప్డేట్ అవుతుంటుంది. కానీ వెస్టీజ్లో ఇరవై సంవత్సరాల నుండి అప్పుడు తయారైన ప్రోడక్ట్ ఇప్పటికి అదే బ్రాండ్ వస్తుంటుంది.
Yes. Oh ఎస్.
ఎందుకంటే క్వాలిటీలో నెంబర్ వన్ ఉంటుంది, కస్టమర్కి క్వాలిటీ గ్యారంటీ ఇస్తుంది. కస్టమర్కి ఏం చెప్తుంది కంపెనీ అంటే ఫస్ట్ మీరు వాడండి, వాడిన తర్వాత మీకు నచ్చలేదు, థర్టీ పర్సెంట్ వాడి రిటర్న్ ఇచ్చేయండి, మీ డబ్బులు మీరు తీసుకోండి అంటుంది.
Yes.
అంత మంచి గ్యారంటీ ఇస్తుంది. న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉంటాయి. అది వాడితే మీరే చెప్తారు, నేనైతే మీకు చెప్పలేదు కానీ అంత బాగుంటాయి ప్రొడక్ట్స్.
<laughs> ఎస్ సార్, ఇంకొకటి, ఇప్పుడు వెస్టేజ్లో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు బిజినెస్ని ప్లాన్ చేయాలంటే ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
సో వెస్టేజ్లో చూడండి మేడం, ఈరోజు మార్కెట్లో చాలా కంపెనీలు వచ్చి పదివేలు కట్టండి, ఇరవై వేలు కట్టండి, అవి తీసుకోండి, సూట్లు తీసుకోండి, జీవితంలో ఒకేసారి కట్టాలని పాపం చాలామందిని ట్రాప్లో దించేసి మోసం చేస్తుంటాయి.
అవును.
కానీ వెస్టేజ్లో ఎలాంటి ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టే అవసరం లేదు. మీకు ఎవరైతే వెస్టేజ్ గురించి చెప్పారో వాళ్ళకు ఒక ఐడి ప్రూఫ్, అది గిట్ట ఓటర్ ఐడి కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, పాస్పోర్ట్, ఏదో ఒక ఐడి ప్రూఫ్తో మీరు ఐడి జనరేట్ చేసుకుంటారు. ఆ తర్వాత మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా ఫిజికల్ స్టోర్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి మీకు ఎంత అవసరమో అంతే కొనవచ్చు.
ఎస్.
ఇంతే కొనాలి అనే రూల్ ఉండదు, ఇంతమందిని కట్టించాలి, ఇంతమందిని జాయిన్ చేయాలి, ఎలాంటి రూల్స్ ఉండవు.
ఓకే.
స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి సింపుల్ ప్రాసెస్, తెలిసిన వాళ్ళ ద్వారా ఒక రెఫరల్ ఐడి ద్వారా స్టార్ట్ చేసుకోవచ్చు.
ఎస్ సార్, నేను కొంతమంది దగ్గర విన్నాను సార్, వెస్టేజ్ ప్రోడక్ట్స్ అంటే కొంచెం ఆర్గానిక్ ఉంటాయి, హెల్దీ ప్రోడక్ట్స్ అని అంటారు.
ఎస్.
మరి బయట చూసుకుంటే నౌ డేస్ ఏంటంటే చాలా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వచ్చేసాయి, ఆర్గానిక్ ఫుడ్స్ అని చెప్పేసి మనం చూస్తూనే ఉన్నాం కదా. కంపేర్ టు వెస్టేజ్కి వాటికి డిఫరెన్షియేషన్ ఏముంటుంది? అంటే అక్కడ కూడా ఆర్గానికే కదా, అంటే ఆర్గానిక్లో కూడా ఇంకో ఆర్గానిక్ అంటే డిఫరెన్షియేషన్ ఎలా ఉంటుంది అంటారు అసలు?
సో ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ఒక సబ్బు తీసుకుందాం. సబ్బులో మీకు grade one, grade two, grade three ఉంటుంది. అంటే టీఎఫ్ఎం ఏదైతే ఉందో seventy five, seventy six percent, six అట్లా ఉంటాయి కదా. సో ఇది మన దగ్గర ఏదైతే సోప్ ఉంటుందో grade one seventy six percent T F M అనేది ఉంటుంది.
ఓకే.
న్యాచురల్ ప్రొడక్ట్ ఉంది, నీమ్, తులసి, పుదీనాతో తయారైంది. సో చాలా బాగుంటుంది. రెండోది వచ్చేసి హెల్త్ సప్లిమెంట్స్ ఉంటాయి మేడం. నిజంగా మిరాకిల్ ప్రొడక్ట్స్ మేడం. నాకే వెస్టీజ్లకు రాకముందు చాలామంది చెప్పుకోవడానికి సిగ్గుపడతారు. ఫైల్స్ అనేటివి ఉంటాయి చూసారా, అది బాడీలో హీట్ ఎక్కువ అవడం వల్ల ఫైల్స్ రూపంలో వస్తుంది. అలాంటి ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయి, నేను వాడాను, నాకు చాలా మంచిగా క్యూర్ అయింది. ఎందుకంటే ఫైల్స్ అనేది బాడీలో హీట్ జనరేట్ అవ్వడం వల్ల వస్తుంది. సో మన దగ్గర నీమ్ అంటే వేపాకుతో తయారైంది, అలోవెరా అంటే కలబందతో తయారైంది, ఆమ్లా అంటే ఉసిరికాయలతో తయారైంది. ఇది బాడీలో టెంపరేచర్ని కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఫైల్స్ అనేది తగ్గుతుంది. అట్లాంటి సప్లిమెంట్స్ ఉంటాయి. అంటే కెమికల్ గోళీలు కాదు, నేను డాక్టర్ని కాదు, మనం తినే ఆహారంలో దొరకనటువంటి పోషకాలను మనకు సప్లిమెంట్ రూపంలో ఇస్తుంది కంపెనీ.
ఎస్. అంటే హెల్త్ సప్లిమెంట్స్ ఉంటాయి, ఫుడ్ సప్లిమెంట్స్ కూడా ఉంటాయి దీంట్లో.
ఎస్ మేడం, హెల్త్ సప్లిమెంట్స్ ఉంటాయి, మనం తినే ఆహారంలో దొరకనటువంటి పోషకాలు దొరుకుతాయి. ఇంట్లోకి వాడుకునే ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇప్పుడు బట్టలు ఉతికే లిక్విడ్ కానీ, పేస్ట్ కానీ, సబ్బు కానీ చాలా మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి. అలాగే అగ్రికల్చర్లో కూడా ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి. అంటే ఎటువంటి అది మనిషి తీసుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండనటువంటి ప్రోడక్ట్ గిట్ట మనకు అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. కలర్ కాస్మెటిక్స్ ఉంటాయి మేడం.
ఎస్.
మీరు చాలామంది సినిమా హీరోలు చూసినట్లయితే చాలామంది లేడీస్కి క్యాన్సర్ లాంటివి వస్తున్నాయి. ఎందుకంటే దాంట్లో పారాఫిన్ అనే ఒక ప్రోడక్ట్ కెమికల్ ఉంటుందని. కానీ మన దగ్గర ఉన్న కాస్మెటిక్స్లో పారాఫిన్ ఫ్రీ ఉంటుంది. రెండోది, మీరు లిప్స్టిక్ పెట్టుకున్న లేడీస్ ఎవరైనా కానీ ఇట్లా అన్నప్పుడు లోపలికి వెళ్తుంది. కానీ మన దగ్గర ఉన్న లిప్స్టిక్లో ప్రోటీన్ ఉంటుంది, అది లోపలికి వెళ్ళిందంటే ప్లస్ పాయింటే కానీ సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
అలాంటి న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉంటాయి కాబట్టి కంపెనీ ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తుంది మేడం.
ఎస్. సార్, వెస్టేజ్లో నిత్యావసర వస్తువులు అంటారు కదా, అంటే ఏమేమి దొరుకుతాయి అసలు? ఇప్పుడు ఒక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మనం కిరాణాకి వెళ్తాం, మంత్లీ మంత్లీ గ్రాసరీ ఐటమ్స్ అంటాం కదా, మీ దగ్గర ఏమేమి ప్రోడక్ట్స్ దొరుకుతాయి అసలు?
సో సబ్బులు, పేస్టులు, బ్రష్లు, హెయిర్ ఆయిల్, షాంపూలు, వంట నూనెలు, తర్వాత మంచి నూనె ఇదవుతుంది, ఇలాంటివన్నీ. కాకపోతే పిండి, బియ్యము, ఉప్పు, షుగర్ లాంటివి తప్ప మిగతావన్నీ మీకు మార్కెట్లో దొరికే ప్రతి ప్రోడక్ట్ దొరుకుతుంది. నాలుగు వందలకు పైన ప్రోడక్ట్ కంపెనీ ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది మేడం.
ఓ, ఇప్పుడు వంట నూనె అన్నారు, కమింగ్ టు ఇప్పుడు బయట చూస్తే ఆయిల్స్ అసలు అది వాడండి, ఇది వాడండి, ఈ ప్యాకెట్ ఆయిల్ వాడొద్దని చెప్పేసి ఆ ఆయిల్ వాడాలి, బ్రాండెడ్స్ చెప్తున్నారు కదా, మరి మీ దగ్గర వెస్టేజ్లో ఎందుకు ఆయిల్ తీసుకోవాలి మేము అంటే?
సో యాక్చువల్ చూస్తే మేడం ఈరోజు సగం కంటే ఎక్కువ రోగాలు వస్తున్నాయంటే బయట మార్కెట్లో దొరికే వాడే నూనె వల్ల వస్తున్నాయి.
ఎస్,
ఎందుకంటే మీకు తెలుసు పల్లి నూనె ఉంటుంది, సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది. కానీ ఈరోజు ఎంతమంది సన్ఫ్లవర్ పండిస్తున్నారు, ఎంతమంది పల్లి పండిస్తున్నారు, పాపులేషన్ పెరుగుతుంది. సో బయట ఇంత కెమికల్స్ ఉంటాయి మీకు చెప్పాల్సి మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ వచ్చేసి ఇది ఏంటంటే రైస్ బ్రాండ్ ఆయిల్ అంటారు, తౌడుతో తయారవుతుంది, బియ్యం గింజ పైన వచ్చే తౌడుతో తయారవుతుంది.
అవును.
ఇది జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మీరు బయట నూనె తీసుకొని పొయ్యి మీద ఒక వన్ సెవెంటీ ఫైవ్ డిగ్రీ గరం చేసిరు అనుకోండి, మీకు పొగలు వస్తాయి. అదన్నీ ఒక రెండు మూడు సార్లు గరం చేసి చల్ల చేస్తే క్వాలిటీ చేంజ్ అవుతుంది, థిక్నెస్ కలర్ చేంజ్ అవుతుంది, థిక్నెస్ పెరుగుతుంది. కానీ జీరో మన రైస్ బ్రాండ్ ఆయిల్ ఏదైతుందో త్రీ హండ్రెడ్ డిగ్రీస్ గరం చేసినా కానీ పొగలు రావు. మీరు ఎన్నిసార్లు గరం చేసి చల్ల చేసినా సేమ్ కలర్ సేమ్ క్వాంటిటీ ఉంటుంది. సో జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది.
Yes sir, coming to
fifty percent వాడితే చాలు. బయటది మీరు హండ్రెడ్ ఎంఎల్ వేస్తున్నారు అనుకోండి, ఇది ఫిఫ్టీ ఎంఎల్ సరిపోతుంది.
yes sir coming to Vestige membership, అంటే మీరు చెప్పారు నేను ఏవో చేశారు మీరు బ్రతకడానికి, చిన్నప్పటి నుంచి మీ పేరెంట్స్ చనిపోయిన తర్వాత అప్ టు మ్యారేజ్ లెవెల్ వరకు కూడా చేసుకుంటూ వచ్చారు. వెస్టేజ్ ఎప్పుడు పరిచయం అయిందో మీరు కొంచెం గ్రౌండ్ అప్ అయ్యారు, ఈరోజు సక్సెస్ఫుల్గా ఉన్నారు, ఇక్కడ మా ముందు కూర్చున్నారు. అంటే ఏంటి అసలు వెస్టేజ్లో ఆ జాయినింగ్ సిస్టమ్ ఏంటి, దాంట్లో ఇన్కమ్ గెయిన్ చేయొచ్చు అంటే ఎట్లా, అంటే మంత్లీ ఎంత మేము గెయిన్ చేయొచ్చు, అసలు మాకేం అవగాహన లేదు, వెస్టేజ్లో నేను జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి మీరేం చెప్తారు?
సో అన్నిటికంటే ముందు వెస్ట్ స్టార్ట్ చేసినాక చాలామంది చేసే పొరపాటు ఏంటంటే స్టార్ట్ చేసి ప్రోడక్ట్ వాడకుండానే వేరే వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తారు. అలా చేయకుండా ఫస్ట్ కంపెనీ ఏమంటుంది, ప్రోడక్ట్ మీద రాసిస్తుంది, మీకు ఒకవేళ ప్రోడక్ట్ నచ్చలేదంటే థర్టీ పర్సెంట్ వాడినాక రిటర్న్ ఇచ్చేయమని చెప్పేసి. ఫస్ట్ ఎవరైనా కానీ స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ ప్రోడక్ట్ వాడి చూడండి. కన్జ్యూమర్గా స్టార్ట్ చేసిన తర్వాత ఎస్ మీకు నచ్చింది, బాగుంది, నేను వేరే వాళ్ళకి చెప్పాలనుకున్నా అన్నప్పుడు మాత్రమే వేరే వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే మీరు వాడుకున్నప్పుడు ఇమీడియట్లీ మీకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ వస్తుంది. ఎందుకంటే బయట మార్కెట్లో మనము ఏ ప్రోడక్ట్ తీసుకున్నా ఎంఆర్పి పైన వస్తుంది.
ఎస్, అవును.
కానీ ఇక్కడ చాలామంది పొరపాటు ఎక్కడ పడతారంటే ఒక ఎంఆర్పి ఉంటే ఎంఆర్పి మీద రాదు, డిస్కౌంట్ ప్రైస్లో వస్తుంది. Fifteen to twenty percent plus ten percent free products ఇస్తుంది company, five percent consistency benefit ఇస్తుంది, లాయల్టీ ప్రోగ్రామ్ ఇస్తుంది. ఇంచుమించు మనకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ వస్తుంది మీరు యాజ్ ఏ కన్జ్యూమర్గా షాప్ చేంజ్ చేయడం వల్ల.
ఎస్
మీకు ఇంత బెనిఫిట్ వచ్చినప్పుడు, ప్రోడక్ట్ నచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనం వేరే వాళ్ళకి షేర్ చేస్తాం. అలా షేర్ చేయడం వల్ల నెట్వర్క్ పెరిగిన కొద్దీ టర్న్ ఓవర్ పెరుగుతుంది, టర్న్ ఓవర్ మీద ఇన్కమ్ అనేది వస్తుంది.
ఎస్ సార్, ఇంకొక విషయం ఏంటంటే వెస్టేజ్ ప్రోడక్ట్స్ ప్రైసెస్ చాలా ఎక్కువ ఉంటాయన్న టాక్ అయితే ఉంది.
ఎస్.
మరి దానికి సలీం గారు ఏం చెప్తారు?
సో నిజం మేడం, నేను గిట్ట అనుకున్నాను బయట మనం వాడే ప్రోడక్ట్ ఏదైతే ఉందో తక్కువ రేటుకు వస్తుంది, ఇది కొంచెం ఎక్కువ ఉంది అనిపించింది. కానీ ఎవరైనా ఎంఆర్పి చూస్తాం, కానీ నేను ఇంతకుముందే చెప్పాను ఎంఆర్పి ఏదైతే ఉందో దాని ఎంఆర్పి మీద ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ అవుతుంది. ఈ అసలు విషయం చాలామందికి తెలియదు. అది ఎప్పుడు తెలుస్తుందంటే వాళ్ళు వాడితే కానీ తీసుకుంటే కానీ తెలుస్తుంది.
ఎస్
ఎంఆర్పి అలవాటు ఉంది కాబట్టి ఎంఆర్పి చూస్తాం, కానీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ వస్తుంది. ఆ రెఫర్ చేస్తే వచ్చే ఇన్కమ్ తర్వాత ఇన్కమ్ అది. జస్ట్ మీరు కన్జ్యూమర్గా షాప్ చేంజ్ చేస్తే ten to twenty percent discount, five percent cash back, ten percent free product, twenty percent consistency benefit, ఇవన్నీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ అవుతాయి. సో నేను రీసెంట్గా ఒక చూశాను, మార్కెట్లో వెళ్ళి సూపర్ మార్కెట్ నుంచి కొన్ని ప్రోడక్ట్ తీసుకొచ్చాను. రెగ్యులర్గా మినిమం రిక్వైర్మెంట్ అయ్యే ప్రోడక్ట్ ఒక రెండు వేల రూపాయల ప్రోడక్ట్ తీసుకున్నాను. సేమ్ ప్లేస్లో మన వెస్టేజ్ ప్రోడక్ట్ గిట్ట ఒక రెండు వేల రూపాయల ప్రోడక్ట్ తీసుకున్నాను. సేమ్ అక్కడ మూడు సబ్బులు తీసుకుంటే ఇక్కడ మూడు సబ్బులు, అక్కడ ఒక పేస్ట్ తీసుకుంటే ఇక్కడ పేస్ట్, వెస్టేజ్ బ్రాండ్ తీసుకున్నాను.
ఎస్
కంపేర్ చేస్తే తొంభై రూపాయలు డిఫరెన్స్ వచ్చింది. మార్కెట్ ప్రోడక్ట్కి మన ప్రోడక్ట్ తొంభై రూపాయలు ఎక్కువ ఉంది, కానీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ తగ్గింది మళ్ళీ. అంటే మార్కెట్ కంటే తక్కువ వచ్చినట్టే.
తక్కువ. ఎస్ సలీం గారు, ఈరోజు మీరు ఈ వెస్టేజ్లో ఏ లెవెల్లో ఉన్నారు? దీంట్లో ఏవో లెవెల్స్ ఉంటాయి కదా, గోల్డ్ అని సిల్వర్ అని మేము వింటూ ఉంటాం, కొన్ని కంపెనీస్లో ఉంటాయి కదా లెవెల్స్ ఉంటాయి.
అవునండి.
జాయిన్ అయ్యాక గోల్డ్ లెవెల్ అని సిల్వర్ లెవెల్ అని ఏదో మిలీనియం సమ్ ఉంటాయి. మీరు ఏ లెవెల్లో ఉన్నారు ఈరోజు?
సో ఫస్ట్ దీంట్లో ఒక స్టార్ట్ అయ్యి కాగానే డైరెక్టర్ అనే లెవెల్ ఉంటుంది. డైరెక్టర్ తర్వాత silver, gold, star, diamond, crown, U C D, D C D, D U C D అని ఉంటుంది హైయెస్ట్ లెవెల్ మేడం. అలా నేను డియూసిడి హైయెస్ట్ లెవెల్లో ఉన్నాను. సో డియూసిడి అంటారు. తర్వాత నా టీంలో పదమూడు మంది డియూసిడీలు కూడా ఉన్నారు. ఆ తర్వాత three months consistency ten lakhs plus income తీసుకున్న వాళ్ళను విఎంసీఎం మెంబర్ అంటారు, వెస్టేజ్ కౌన్స్ మిలీనియర్ కౌన్సిల్ మెంబర్ అంటారు. సో నేను ఇప్పుడు ఆ లెవెల్లో ఆల్మోస్ట్ హైయెస్ట్ లెవెల్లో ఉన్నాను మేడం. మా టీంలో గిట్ట ఆ లెవెల్లో ఉన్నారు.
ఓకే, అంటే మీరు ఒక దగ్గర జీతం తీసుకున్న నుంచి ఇప్పుడు మీరు వేరే వాళ్ళకి ఇచ్చే లెవెల్కి వచ్చేసారు మీరు.
అవును మేడం, ఇంచుమించు ఐదు లక్షల డెబ్బై వేల మంది నెట్వర్క్ ఉన్నారు.
<laughs>
దాంట్లో మా టీంలో సో మా మా అప్లయన్స్ అంటారు చరణ్ సింగ్ గారు అని గోల్డ్ మెడలిస్ట్, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నారు. ఇందర్బీర్ సింగ్ గారు అని చెప్పేసి ట్రెడిషనల్ బిజినెస్ కోట్లలో టర్న్ ఓవర్ ఉంటుంది.
ఎస్
సత్యనారాయణ కులకర్ణి గారు ఉంటారు, ఆయన ఒక ఇంజనీర్.
ఎస్ సో ఫైనల్గా సలీం గారు, మరి మా వ్యూవర్స్కి చాలా నేను మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టుగా కొన్ని ఫ్రాడ్స్ ఉంటాయి, కొన్ని కంపెనీస్ సరిగ్గా ఉండవు, జాయిన్ అయ్యాక వాళ్ళు చీట్ చేయడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా.
ఎస్.
మీరు అందులో ఉన్నారు కాబట్టి వెస్టేజ్లో మీకు ఒక అవగాహన వచ్చింది కాబట్టి మీరు మంచి పొజిషన్లో ఉన్నారు కాబట్టి మా వ్యూవర్స్కి ఏం చెప్తారు ఓవరాల్గా మీరు?
సో నేను ఒకటే చెప్తాను, చాలామంది ఎక్కడ ఇలాంటి చూసిన తర్వాత ఫస్ట్ టైం వాళ్ళకి తెలియదు. నేను ఒకటే చెప్తున్నాను అందరికీ, మీరు ఒకవేళ ఏదన్నా డైరెక్ట్ సెల్లింగ్ పేరు మీద ఎవరన్నా మీ దగ్గరకు వచ్చిరంటే ఒకటి చూడండి, అన్నిటికంటే ముందు కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎన్ని సంవత్సరాలు అయింది.
ఎస్ ఎస్.
రైట్. రెండోది వచ్చేసి దాంట్లో ప్రోడక్ట్ ఎలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే కొందరు వస్తారు, బట్టలను బాసన్లను అవను పదివేలు కట్టండి, ఇరవై వేలు కట్టండి, ముప్పై వేలు కట్టండి, మీ డ్రీమ్ గురించి జీవితంలో ఒక్కసారి కట్టలేరా అని చెప్తారు. ఒక్క రూపాయి అన్న ఎక్కడన్నా కడుతున్నారు అంటే అది హండ్రెడ్ పర్సెంట్ మీకు మోసం ఉంటుంది.
ఎస్
ఎక్కడ రూపాయి కట్టకుండా ప్రోడక్ట్ రెగ్యులర్గా అవసరం వచ్చే ప్రోడక్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఒక్కసారి కట్టుడు కదా అని చెప్పేసి కడతారు, కానీ దానివల్ల ఏమవుతుందంటే తెలియకుండానే వాళ్ళు మోసపోతారు. ఏదో ఒకరోజు కంపెనీ బంద్ అయిపోతుంది, పోలీసులు అరెస్ట్ చేస్తారు. రీసెంట్గా ఒక తాజ్ డెక్కన్ హోటల్లో ఒక త్రీ డేస్ క్రితము ఒక ప్రోగ్రామ్ జరిగింది. జయేష్ రంజన్ గారు అని చెప్పేసి అడిషనల్ చీఫ్ సెక్రటరీ గారు వాళ్ళు ఇంకా వచ్చారు. వచ్చి గవర్నమెంట్ వాళ్ళు చెప్పారు, మేము డైరెక్ట్ సెల్లింగ్ సపోర్ట్ చేస్తున్నాము, కానీ ఫ్రాడ్ కంపెనీలు మీ దృష్టిలో వస్తే మాకు ఇన్ఫార్మ్ చేయండి, మా దగ్గరకు వచ్చేసరికి నష్టం జరిగిపోతుంది, మీ దృష్టిలో వస్తే అలాంటివి చేయండి, మేము వాళ్ళని చూసుకుంటాము, ఇది డైరెక్ట్ సెల్లింగ్ మేము సపోర్ట్ చేస్తున్నాం, చాలా ఫ్యూచర్ ఉన్న కంపెనీ అని చెప్పడం జరిగింది తాజ్ డెక్కన్ హోటల్లో.
ఎస్ సలీం గారు, సరే అన్నీ చెప్పారు, బాగుంది. మరి మీ అచీవ్మెంట్స్ ఏంటి ఈరోజు?
సో అచీవ్మెంట్ విషయానికి వస్తే మేడం, నిజంగా చెప్తున్నాను, ఒకప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో క్యాబ్ నడిపించిన వ్యక్తిని ఏదైనా బెంజ్ కార్ కనిపిస్తే దాని మీద డ్రైవర్గా అవకాశం దొరికితే జన్మ ధన్యమవుతుందని ఆలోచించే వ్యక్తిని ఈరోజు డెబ్బై లక్షల పైన మర్సిడీస్ బెంజ్ కార్ తీసుకున్నాను. దాంతోపాటు ఒక హోండా అమేజ్ కార్ తీసుకున్నాను. హఫీజ్పేటలో అప్లోల బాధకు ఇల్లు అమ్ముకున్నుంటే డెబ్బై గజాలది, ఇప్పుడు కోటిన్నర పెట్టి ఇల్లు తీసుకున్నాను. సో అదేవిధంగా మా వైఫ్కు బంగారం మొత్తం పోయినుంటే మళ్ళీ బంగారం రిటర్న్ తీసుకోవడం జరిగింది. సో ఆల్రెడీ ఫారెన్ ట్రిప్స్ వెళ్తున్నాం ఎవ్రీ ఫోర్ మంత్స్కి ఒకటి. మొన్ననే స్విట్జర్లాండ్ వెళ్ళొచ్చాం నేను మా వైఫ్, అంతకుముందు థైలాండ్ వెళ్ళాం. సో నేను వెళ్ళడం కాదు, నేను ఏదో చేసినా అని చెప్పట్లేదు. ఇక్కడ ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి ఒక నిర్ణయం తీసుకొని స్టార్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది.
ఎస్
ఈ బిజినెస్ ఏం లేదు, నమ్మితే సొమ్ము, నమ్మకుంటే దుమ్ము.
దుమ్ము.
కూడా కొంతవరకు ఆ బాధ్యత రావాలి. దట్ సరే మేము కరెక్ట్గా చేస్తూ ఉన్నాము, బట్ ఎవరైనా తప్పుగా చేస్తూ ఉంటే వాళ్ళ సమాచారం మేమే ఎందుకు ముందుకు వెళ్ళి వాళ్ళకి చెప్పకూడదు? పోలీస్కి కానీ, కన్జ్యూమర్ అఫేర్స్ శాఖ వారికి కానీ, మా ఇండస్ట్రీ శాఖ వారికి కానీ మేమే ఎందుకు ఈ విషయాల్ని బహిరంగ ఎందుకు చేయకూడదు? సో ఎవరో పోలీస్ తరఫున ఎవరో వస్తారో వాళ్ళ దొంగల్ని పట్టేస్తారు, అంతవరకు నేను ఏం చేయము, చూస్తూ ఉంటాను, నిద్రపోతూ ఉంటాను, ఇట్లాంటి ఆలోచన ఉంటే చివరిలో మొత్తం ఈ డైరెక్ట్ సెల్లింగ్ సమాజం పైనే ఇట్లాంటి దుష్ప్రభావం వస్తుంది. సో మీలో కూడా చొరవ ఉండాలి. అండ్ దానికోసం ఈ సంస్థలో, ఈ కమిటీలో నేరుగా మీ ప్రతినిధులు ఉంటే వాళ్ళకి కూడా ఏ రూపంలో పరిస్థితి జరు ఉంది, ఎట్లాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి, పరిష్కారం ఎట్లా చేయవచ్చు, అట్లాంటి కూడా కొన్ని సలహాలు, సూచనలు, కొంత బాధ్యతలు తీసుకోవడానికి కూడా వాళ్ళకి వెసులుబాట్లు అవుతుంది. సో ఇందాక వారు చెప్పినట్టుగా రెండు వారాల్లో ఈ కమిటీ వస్తుంది. సో మనము ఈ ఈ కమిటీ రాగానే తదుపరి చర్యల్ని కూడా చాలా త్వరితగతిలో తీసుకురావడానికి మేము కూడా కృషి చేస్తాము. ఎన్నో సంవత్సరాల నుంచి నిలిచిపోయిన ఈ రిజిస్ట్రేషన్స్ ప్రక్రియ ప్రక్రియని మొత్తట్లో ప్రారంభిస్తాము.
జాగ్రత్తగా ఒకసారి స్టడీ చేసి వెస్టీజ్ గురించి మీకు చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో స్టార్ట్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే మీకు చెప్పిన వాళ్ళు ఉంటే వాళ్ళతో స్టార్ట్ చేసుకోండి, కానీ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఒక జాబ్తో పాటు ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది మీకు బెనిఫిట్ అవుతుంది.
ఉండాలి ఉండాలి. సో వ్యూవర్స్ విన్నారు కదా, మరి స్టార్టింగ్లో చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు కూడా సెకండ్ ఇన్కమ్ కోసం చూడాలనుకుంటున్నారు కదా. మరి సలీం గారి ఇంటర్వ్యూ ఎక్కడ పాజ్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం వినండి, మీకు క్లారిటీ వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేస్తే సలీం గారు మీకు అందుబాటులో ఉంటారు. సెకండ్ ఇన్కమ్ చేయాలనుకున్న వాళ్ళు చాలా ఆలోచించాలండి. ఖచ్చితంగా ప్రతి దాంట్లో వెళ్ళిపోయి అక్కడ డబ్బులు పెట్టాం, ఇక్కడ డబ్బులు పెట్టేసాం, మేము లాస్ అయిపోయాం అనుకోకుండా కొంచెం తెలివిగా సెన్సిటివ్గా ఆలోచిస్తే కరెక్ట్ దాంట్లో మీరు ప్లేస్మెంట్ చేసుకోవడానికి ఉంటుంది. మీకేమైనా డౌట్స్ ఉన్నాయి, నేను కూడా వెస్టీజ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, నేను కూడా మంచిగా ఎర్న్ చేయాలనుకుంటున్నాను చెప్పారు కదా సార్, ఎంత కష్టపడి బ్రతకడానికి ఏం చేయాలో అవన్నీ చేశారు. చనిపోవాలనుకున్న టైంలో కూడా పిల్లలు గుర్తుకు రావడం, మళ్ళీ వెనక్కి వచ్చి ఒక కంపెనీలో జాయిన్ అవ్వడం, ఈ రోజున మెర్సిడీస్ బెంజ్ కార్లో మరి మా స్టూడియోకి కూడా వచ్చారు. మరి చూసారు కదా సక్సెస్, మరి ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ని చేరుకోవచ్చు.
Yes,
కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే సలీం గారు మీకు అందుబాటులో ఉంటారు. మరొక ఇంట్రెస్టింగ్ ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. This is Naveena signing off. Thank you sir.
thank you ma'am.